నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పాగా వేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ సింగరేణి ఎన్నికల గుర్తింపు సంఘం ఎన్నికలపైన కూడా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల లాగానే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేయడానికి సీపీఐ కాంగ్రెస్ కసరత్తు చేస్తున్నట్టు కూడా కొంత అంతర్గతంగా తెలుస్తుంది. దీని ద్వారా అసెంబ్లీ ఫలితాలనే సింగరేణి ఎన్నికల్లో కూడా పొందొచ్చు అనేది కూడా రెండు పార్టీలు కూడా భావిస్తున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటివరకు ఈ విషయంపై రెండు పార్టీల నేతలు కూడా చర్చించకపోయినా ఈ నెల 27న ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో 2-3 రోజుల్లోనే దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే రెండు పార్టీల మధ్య పొత్తు ఖరారైతే జాయింట్గానే క్యాంపెయినింగ్ చేయాలని కూడా ఆయా రెండు పార్టీల నేతలు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ సిపిఐ పార్టీలకు వేర్వేరు ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి. మరోవైపు సిపిఐకి చెందినటువంటి ఏఐటియుసి 4 సార్లు, కాంగ్రెస్ అనుబంధంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసి ఒకసారి గెలుపొందడం జరిగింది సింగరేణి గత ఎన్నికల్లో. సో ఇక బీఆర్ఎస్కు అనుబంధంగా ఉన్నటువంటి టీజే కేబీఎస్ వరుసగా 2 సార్లు గెలుపొందినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రస్తుతం గుర్తింపు సంఘంగా ఉంది. ఇవి కాక సిపిఎం ఇతర వామపక్ష పార్టీల అనుబంధ కార్మిక సంఘాలు కూడా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి సింగరేణి ఎన్నికల్లో ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల వ్యూహాన్ని సింగరేణి ఎన్నికల్లో కూడా రిపీట్ చేయడం కొంత ప్రయోజనకరంగా మారుతుంది అనేది కొంత సిపిఐ భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా సిపిఐ కాంగ్రెస్ కలిసి ఉమ్మడి పోరాటం సింగరేణి కార్మికులు అక్కడ ప్రచారం నిర్వహించినా లేకుంటే కలిసి పోటీ చేసినా ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తుంది అనేది కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై రాష్ట్ర కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. చర్చించి నిర్ణయం తీసుకున్న తర్వాత కాంగ్రెస్ దృష్టికి తీసుకెళ్లాలనేది ఇవాళ ప్రధానంగా సిపిఐ భావిస్తుంది. అయితే కాంగ్రెస్ స్పందన చూసి ఫైనల్ డెసిషన్ తీసుకోవాలంటూ అనుకున్నట్టు కూడా తెలుస్తుంది. రెండు పార్టీల కార్మిక సంఘాలు కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా తెలంగాణకు సంబంధించినటువంటి కార్మిక సంఘాన్ని ఓడించవచ్చు అనేది కూడా సిపిఐ అభిప్రాయంగా తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘాన్ని గెలిపించుకోవడానికి మంత్రి శ్రీధర్బాబు 2 రోజుల క్రితం ఓ ప్రాంత ఎమ్మెల్యేలు, మరోవైపు ఐఎన్టీయూసీ ప్రజాప్రతినిధులతో కూడా కొంత చర్చించినట్టుగా తెలుస్తుంది. ఈసారి ఖచ్చితంగా సింగరేణి ఎన్నికల్లో సత్తా చాటాలనేది కూడా వారికి దిశానిర్దేశం చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే వేరువేరుగా పోటీ చేస్తే ఓట్లు చీలిపోయే ప్రమాదం ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ సంఘం గెలుపొందే అవకాశాలు ఉందనేది సిపిఐ నేతల యొక్క భావన. సో ఇక ప్రతి 4 ఏళ్లకోసారి ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే 2017లో చివరిసారిగా ఎన్నికలు జరగగా షెడ్యూల్ ప్రకారం 2021లో ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే కానీ కరోనా కారణంగా అప్పట్లో జరగలేదు. హైకోర్టు ఆదేశాలతో అక్టోబర్లో నిర్వహించాల్సి ఉన్న అసెంబ్లీ ఎన్నికల కారణంగా డిసెంబర్ 27న జరిగేలా కూడా షెడ్యూల్ మారింది. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడడం, లోక్సభ ఎన్నికల హడావుడి మొదలు కావడంతో షెడ్యూల్ ప్రకారం నిర్వహించలేమని కూడా రాష్ట్ర ఇంధన శాఖ తరఫున హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. సో ఇక లోక్సభ ఎన్నికలు పూర్తయిన తర్వాత నిర్వహిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవనేది కూడా ఆ పిటిషన్లో పేర్కొన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇక ఆ పిటిషన్పై సోమవారం విచారణ జరిగే అవకాశం ఉన్నందున ఎలాంటి ఉత్తర్వులు ఇస్తారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. మొత్తం మీద పొత్తులతోటి ఖచ్చితంగా సింగరేణిలో ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా సత్ఫలితాలు ఉంటాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీలు ఎవరైతే ఉంటారో కార్మిక సంఘాలు కూడా వాళ్ళకు కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. అధికార పార్టీ గెలిపిస్తారనేది కూడా వాళ్ళు కూడా కొంత ఆలోచిస్తారు. మరోవైపు ప్రధానంగా సిపిఐ, సిపిఎం రెండు కొంత వామపక్ష పార్టీ, అంటే కార్మికులు అనగానే కొంత వామపక్ష పార్టీలు కూడా కొంత అక్కడ బాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరోవైపు ఖమ్మం, కరీంనగర్ ఇలాంటి ప్రాంతాల్లో కొంత వామపక్ష ఓట్లు కూడా కొంత కీలకంగా మారబోతున్నాయి. సో ఇక ఖచ్చితంగా సిపిఐ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా సింగరేణి పైన కూడా కొంత కాంగ్రెస్ టేక్ ఓవర్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మరి ఆ వైపు ఆ కార్మిక ఎన్నికల్లో మరోసారి కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా ఆ ఎన్నికలను గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టు కూడా కొంత అంతర్గతంగా నేతలు అయితే ఒక భావనకు వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం మీద రాష్ట్ర కమిటీ మీటింగ్ తర్వాత ఒక ఫైనల్ డెసిషన్, పొత్తులు కలిసి ముందుకెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.